హలో నమస్తే, welcome to Srinu updates. ఇప్పుడే కమల్ హాసన్ నటించిన ఇండియన్ 2 మూవీ చూసి రావడం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇక కథ విషయానికి వస్తే చింతా అరవింద్ అనగా సిద్ధార్థ తన ఫ్రెండ్ అందరూ కలిసి సోషల్ మీడియాలో అవినీతిపై అన్యాయాలపై వీడియోలు చేస్తూ ప్రజలకు అవగాహన కలిగించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ సంఘర్షణ నేపథ్యంలో వారంతా భారతీయుడు మళ్లీ రావాలని పోస్టులు పెడతారు. భారతదేశంలో అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన స్వతంత్ర సమరయోధుడు సేనాపతి అలియాస్ భారతీయుడు అనగా కమల్ హాసన్ తిరిగి మళ్లీ ఇండియాకు వస్తాడు. దారుణమైన అవినీతి చేసిన వారిని, ప్రజల సొమ్ము దోచుకున్న కొందరిని భారతీయుడు చంపేస్తాడు. అలాగే యువకులను మోటివేషన్. భారతీయుడు పాటల ప్రభావంగా చిత్ర అరవింద్ అతని జీవితంలో చాలా విషాదం జరుగుతుంది. దానికి కారణం భారతీయుడే అంటూ అందరూ నిందిస్తారు. అసలు ఏం జరిగింది? జనమందరూ భారతీయుడిపై కోపం ఎందుకు పెంచుకున్నారు? ఇంతకు భారతీయుడు టార్గెట్ ఏమిటి అని తెలియాలంటే మూవీ చూడాల్సిందే. సినిమాలో ప్లస్ పాయింట్లు ఏంటంటే సమకాలీన సమాజంలో పేరుకుపోయిన అవినీతి అన్యాయాలను ఆలోచనాత్మకంగా ఎస్టాబ్లిషన్ చేస్తూ సాగిన ఈ సినిమాలో భారీ తారాగణంతో పాటు అద్భుతమైన విజువల్స్ మరియు భారీ యాక్షన్ సీన్స్ ఇటువంటి అంశాలు ఈ సినిమాకి ప్లస్ అయ్యాయని చెప్పాలి. సేనాపతిగా కమల్ హాసన్ తన యాక్టింగ్ తో ఎప్పటిలాగే అదరగొట్టాడని చెప్పాలి. కమల్ హాసన్ లుక్ అండ్ ఆయన మేనరిజం, ఆయనపై వచ్చే యాక్షన్ ఎపిసోడ్లు చాలా బాగున్నాయి. అలాగే బ్రేకింగ్ డ్రగ్స్ అంటూ సాగిన యానిమల్స్ విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తానికి విజువల్స్ గా ఈ సినిమా చాలా బాగా గ్రాండ్ గా ఉంది. చిత్ర అరవింద్ పాత్రలో సిద్ధార్థ ఒదిగిపోయాడు. పైగా సిద్ధార్థకు స్క్రీన్ టైం కూడా ఎక్కువగానే ఉంది. సకల కళా వల్లభుడిగా ఎస్జే సూర్య తన పాత్రకు ప్రాణం పోశాడు. సిబిఐ ప్రమోద్ గా బాబీ సింహ ఆకట్టుకున్నాడని చెప్పాలి. దిశ పాత్రలో రకుల్ ప్రీత్ సింగ్ కూడా మెప్పించింది. నటి ప్రియా భవానీ శంకర్ తమ పాత్రకు ఆమె న్యాయం చేసింది. కీలక పాత్రలో సముద్రకని కూడా తమ పాత్రకు ఆయన న్యాయం చేస్తూ మెప్పించాడు. అలాగే వివేక్ గోల్సన్ గోవాతో పాటు ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. దేశంలోనే అవినీతి రాజకీయ నాయకులను అలాగే అధికారుల అక్రమాలు బహిష్కారం చేస్తూ సాగే కార్టూన్ ట్యాక్ సినిమాలోనే హైలైట్ గా ఉంది. మొత్తానికి భారీ విజువల్స్ తో పాటు గుడ్ ఎమోషనల్ కూడా చూపించారు. ముఖ్యంగా సమాజంలో లోటుపాటులను శంకర్ బాగా చూపించారని చెప్పొచ్చు. చివరకు మూడో పార్టుకు సంబంధించిన రివీల్స్ కూడా బాగుంది. ఇక ఈ మూవీ మైనస్ విషయానికి వస్తే అవినీతికి వ్యతిరేకంగా పోరాడే వద్ద స్వతంత్ర సమరయోధుడిగా ఆల్రెడీ భారతీయుడు మూవీలో చాలా బాగా చూపించారు. దీంతో ఈ సీక్వెల్లో ప్లాట్ పరంగా ఫ్రెష్నెస్ మిస్ అయింది. సమకాలీన సంఘటనల ఆధారంగా స్కీమ్స్ రాసుకున్నప్పటికీ కూడా వాటిలో ఎలాంటి కొత్తదనం లేదు. దీంతో స్క్రీన్ ప్లే చాలా రొటీన్గా సాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అలాగే కొన్ని సన్నివేశాలు మరీ స్లోగా సాగుతాయి. పైగా దేశంలోని అవినీతి రాజకీయ నాయకులను బహిష్కారం చేయడానికి చాలా సీన్ల ఎస్టాబ్లిషన్ చేశారు. ఆ అవినీతి గురించి భారతీయుడు ఏం చేశానన్నదే ఆసక్తిగా ఉంటుంది కదా. ఆ కోణంలో ఈ సినిమా ఎక్కువసేపు సాగకపోవటం కొంచెం నిరాశ కలిగించేలా ఉంటుంది. పైగా ఈ సినిమాలో కమల్ హాసన్తో పాటు సిద్ధార్థ కూడా క్యారెక్టర్ డైరెక్షన్ ఎక్కువగానే ఉంటుంది. ఇక అనిరుద్ధ్ మ్యూజిక్ కూడా పెద్ద గొప్పగానే ఉండదు. మొత్తానికి ఈ సినిమా కొన్ని చోట్ల బోరింగ్ ప్లేతో అవుట్ డేట్ సీన్లతో సాగుతుంది. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సాంకేతిక విభాగం వరకు చాలా బాగుంది. అనిరుద్ధ రవిచంద్రన్ సంగీతం సినిమాకు ప్లస్ కాలేకపోయింది. సినిమాటోగ్రఫీ మాత్రం సినిమాకి హైలైట్ గా నిలిచింది. కొన్ని కీలక సన్నివేశాల్లో కెమెరా పనితనం చాలా బాగుంది. ఎడిటింగ్ విషయానికి వస్తే బాగుంది. ఇక నిర్మాణ విలువలు ఈ సినిమాకి అద్భుతంగా ఉన్నాయి. ఇక దర్శకుడు శంకర్ ఈ సినిమాతో బాగా ఆకట్టుకున్నాడనే చెప్పాలి. ఇక మొత్తానికి భారీ అంచనాల నడుమ వచ్చిన భారతీయుడు 2 కమల్ హాసన్ అభిమానులకు మాత్రమే ఆకట్టుకుంటుంది. అలాగే ఈ సినిమాలో విజువల్స్ పరంగా అద్భుతంగా ఉన్నాయి. నన్ను అడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.